చేత్తో రెండు కోసి.
రా.
ఫస్ట్ మామిడి ఓకేనా?
చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, మా ఇంట్లో మా మా చెట్టుకి ఒక పెద్ద మామిడికాయ కాసింది. ఇదిగోండి మా స్వీట్ బంగినపల్లి మామిడికాయ. బాగుందమ్మా మామిడికాయ. స్టిక్కర్ ఊడిపోయిందా? చూడండి ఎలా ఉంది పెద్ద బంగినపల్లి మామిడికాయ ఇది. మా చెట్టుకు ఫ్రెష్ పండు అండి ఇది. ఇప్పుడు ఆ మా అమ్మ అమ్మ అని తినేయటమే ఈ కాయని. ఇదిగోండి సగం కాయలు కోసాము, పైన ఉన్న వరకు కోసాము మామిడికాయలు అవి. ఇంకా మిగతావి కింద ఉన్నాయి, కొయ్యాలి. ఓందమ్మా డింగ్ సితారా డింగ్, నువ్వు మ్యాంగోనా? సితారా చిట్టి తల్లి ఇటు చూడు ఇటు చూడు, నువ్వు మ్యాంగో ఫ్రూటా? ఏ మామిడి పండు నువ్వు? సితారా బంగినపల్లి మామిడి పండా? అబ్బో కాయలు ఇక్కడ పెట్టేటప్పుడు కూడా వీడియో ఇదేంటి? అమ్మా బరువు ఉన్నాయి, చాలా బరువు ఉన్నాయి ఫ్రెండ్స్ కాయలు మాత్రం. మంచి ఉలవపాడు కాయ అనమాట ఇది. నేను ఎంతో ప్రేమగా ఇష్టంగా వేసుకున్న చెట్టు ఇది. దాదాపు ఐదు సంవత్సరాలు అయి ఉంటుంది వేసి.
ఇది
ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ కాయలు పైన పైన మిద్ది మీద నుంచి పైన అందుతాయని పైన కోసిన కాయలు ఇవి. ఇంకా ఇప్పుడు కింద కొయ్యాలి. రండి కోసేద్దాం మామిడికాయలు. ఇదిగోండి ఈ సూత కోస్తాం మేము మామిడికాయ. అక్కడ పైన ఉన్నాయి పెద్ద కాయలు, అవి ఎలా అందుతాయి? పైన ఉన్నాయి చూడు పెద్ద పెద్ద కాయలు. ఇప్పుడు నేను ఒక కాయ కోస్తాను చూద్దాం. ఇవి పోయినా ఈ కాయ పెద్దదేనా? ఈ రెండా? ఫస్ట్ టైం మామిడికాయ కోస్తున్నా మాధవి. ఫస్ట్ టైం నా చెట్టు ఫేవరెట్ కాయ మామిడికాయ కోస్తున్నా మాధవి. నా మొహం మీద పడకు, డైరెక్ట్ కింద వచ్చా.
పడతాయి పడతాయి, రెండు కాయలకి ఒకేసారి వేసావు.
ఇప్పుడు ఫోకస్ ఆ కాయ మీద ఉండాలి, నా మీద ఉండాలి.
నువ్వు కనపడట్లా, నువ్వు కనపడట్లా.
ఎందుకు చెట్టునే తీస్తున్నాడా? మరి నేను నన్ను ఎవరు తీస్తారు? ఫోకస్ మామిడికాయ మీద ఉండాలి, అది పడేటప్పుడు ఉండాలి, నా నా మీద ఉండాలి, కింద కూడా ఉండాలి.
సీతాల మీద కూడా ఉండాలి.
One two three.
చిన్నగా లాగుమే.
ఇదండి
పగిలిపోయింది తల్లి.
ఫస్ట్ టైం అవి కోయడం నేను. నాకు ఇష్టమైన చెట్టు కాయ ఇది. సితారా మ్యాంగోస్ దా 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 అబ్బా దా దా. ఇదిగో మొన్న చెట్టు కాయలు తీసుకో. దా అబ్బో దాచిపెట్టుకో. హైదరాబాద్ తీసుకెళ్దామా కాయలు? అమ్మమ్మ వాళ్ళకి తీసుకెళ్దామా? అబ్బో అమ్మమ్మ వాళ్ళకి తీసుకెళ్దామా? తీసుకెళ్దామా చెప్పు. ఏ కాయ తీసుకెళ్దాం అమ్మమ్మ వాళ్ళకి చెప్పు. సితారా ఇదిగో మ్యాంగోస్. ఇవి కాయలు చూపించు. చాలా బరువు ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి అసలు కాయ. అసలు వీటి కనీసం నేను ఏ రోజు ఎరువు కూడా వేయలేదు అసలు. ఒక్క ఎరువు కానీ మందు కానీ ఏది వేయించాడు. న్యాచురల్ పండు అంటే ఇలా ఉంటుంది. ఆల్రెడీ నాలుగు కాయలు ఏమో పండుని చెట్టుకే తిన్నాము. అసలు ఎంత స్వీట్ ఉందో ఆ కాయ మాత్రం చాలా బాగుంది. స్వీట్ తీయగా, అంటే ఒక న్యాచురల్ మామిడి పండు ఇలా ఉంటుందా అని అనిపించింది. ఈ చెట్టు కాయలు తిని బయట కాయలు తింటే అసలు టేస్టే ఉండట్లా. అసలు ఇవి తిని ఇవే తినాలనిపిస్తుంది. అంటే చెట్టును చెట్టును పండిన కాయలు అని అమ్ముతున్నారు కానీ అవి కూడా టేస్ట్ లేవు అసలు. ఇవి మాత్రం చాలా బాగున్నాయి అసలు. చూద్దాం ఎలా మనం మాగేస్తే ఎంతవరకు పండుతాయో. ఇవి మందు వేయకుండా మాగేస్తా.
నా దేశి.
మామిడికాయలు ఉంటే మునక్కాయలకు వచ్చేటట్టున్నావు నువ్వు.
ఏంది మళ్ళీ చెప్పు.
మామిడికాయలకు ఏమంటే మునక్కాయలకు వస్తాను అంటున్నా.
One two three.
చిన్నగా అలాగేం కాదు, కొట్టదు వచ్చి. తీ.
నీ ఫస్ట్ టైం మ్యాంగో కోసాను.
తీ, తీ.
సితార చేత కూడా కోపిద్దామా? సితారా మనం కూడా కోద్దామా? మన కోస్తావా మ్యాంగో? మ్యాంగో కోస్తావా? మీరందరూ కోస్తున్నారంట, సితార కోయట్లేదంట. కొద్దామా? అదిగో కోసిద్దంట. కొద్దామా సితారా? మ్యాంగో కోస్తావా? అసలు ఈ మామిడి చెట్టు దగ్గర మంచి మంచి రీల్స్ చేసుకుందాం అనుకున్నాం, కుదరలేదు, మర్చిపోయాను. ఇవాళ మేము హైదరాబాద్ వెళ్తున్నాం. కొన్ని కాయలు అమ్మోళ్ళకి తీసుకెళ్దాం అనుకుంటున్నా, కానీ ఒకటే వాళ్ళతోటి పండుగ ఉండాలి కాయలు అంటారు, పచ్చి ఉంటే తినరు. చూద్దాం ఏ కాయలు తీసుకెళ్ళాలో. సితారా చీటి తల్లులు జాబిల్లి కోసం ఆకాశమన్నీ వేశాను నీ రాక కోసం. లా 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 లా.
ఎందుకు వదిలే.
చెట్టు కాసిన కాయలు మనం తెంపుకుంటే అసలు ఆనందమే వేరండి. అసలు నాకు చాలా హ్యాపీగా ఉంది మా చెట్టు కాయలు మేము కోసుకుంది ఏంటంటే కదమ్మా సీతారా. ఇదిగోండి కాయలు సీతారా. ఓ తల్లి, నువ్వు తీసుకుంటావా?
జరుగు జరుగు, కొంచెం జరుగు.
సీతారా సీతారా కూర్చుంటావు నువ్వు వీటిల్లో కూర్చుంటావా? ఏ టింగ్ టింగ్. చూడండి ఎలా ఉన్నాయో కాయలు.
విడిగా పెట్టమ్మా, ఇది కడగా చూడు చేమలు ఉన్నాయి.
దీని క్యూరియాసిటీ చూడు సీతారది.
ఇదో
ఇట్లా స్టెమ్స్ తోనే కొయ్యి.
ఇదో పెద్దకాయ చూడు,
చూడు పెద్ద కాయ తీ, అది మనం మాగేస్తే తొందరగా రేపటికి మండిపోద్ది.
రేపు పండి రేపు పండిద్ది. నా మీద వేయకు.
వేసావా?
తీ,
ఆగా.
సితార్ బాబు ఇదిగో.
అక్కడే ఉంచేసే. ఏమి పెద్ద కాయ ఏది తీసుకోమ్మా, దానికంటే ఇవ్వు. మనం ఇక్కడ కూర్చుందామా? అబ్బా ఎండ వస్తుంది ఇక్కడ.
వచ్చిలు. అబ్బా, నుంచోలేక కా కుర్చీ వేసుకుని కూర్చున్నాం. Tick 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 tick.
ఇదో
ఏది?
ఇట్రా.
ఎటు? The biggest. చిన్న ఎంత కోయద్దు.
అవి ఇంకా పెద్దవి అవల.
ఆరు అక్కడ పైన ఉన్నాయి పెద్దవి.
ఇదిగో ఇట్రా, ఎడకరా.
ఆగనా, వంగుతున్నా
ఎడటుంది ఇట్రా.
వస్తుంది. ఏంటి?
ఎడుంది చూడు ఒకటి.
సితారా సితారా బాగుంది.
బాయ్.
సితారా, ఆ సైడు చిన్న కాయ పండింది ఉంది చూడు.
సితారా
ఇదే
అది కాదు, కలరు మా కనపడుతుంది ఎల్లోది.
కోసా.
కోసావా?
ఇగో ఇగో కోసేదా?
ఏది? కొంచెం మాగేస్తా, కొంచెం పండినట్టు ఉంటే కోసేసి మాగేసుకున్నాం.
ఎందుకు ఈ ఉన్నకా నుంచి దెంగపోయి దొంగ అందరికి వస్తుంది.
చెల్లి కూర్చుంటా చెల్లి కూర్చుంటదని నిన్నేం చేయమంటా చెప్పు.
అమ్మా,
మా పురుగు తాకింది.
సితారా, ఈ కాయలు నీవా?
మా తోటలో మామిడికాయ అండి ఈ అమ్మాయి.
సితారా.
ఈ మామిడికాయ పేరేంటో తెలుసా? సితారా. సితార మామిడికాయ. సితార మ్యాంగో ఎక్కడుంది? సితారా ఎక్కడుంది సితార మ్యాంగో?
చిన్నకాయ కోసం చిన్నది.
జింగ్ జింగ్. పడతావు. ఒక కాయంటే చెల్లి పట్టుకుంటారు. సితారా, చిట్టి సితారా, చిట్టి సితారా,
అది
ఇది చూడు సితారా. ఇదండి దా దగ్గర పట్టుకో, పట్టుకో. టీ, టీ, టీ. అమ్మో, బొట్టు బిళ్ళ తీసేస్తున్నావు. అమ్మో, వద్దా కాయ?
దానిమ్మకాయ పోయాలా? లో ఉన్నాయి.
సితారా నీ బొట్టేది.
రావచ్చటు.
హాయ్ ఫ్రెండ్స్, ఇంగోండి ఈ అమ్మ చాలా బరువు ఉన్నాయి. ఇగోండి ఈ కాయలు మా మామిడి చెట్టుకి కాసినవి, మా మామిడి తోటలో కాసిన మామిడి పళ్ళు. అమ్మ చాలా వెయిట్ ఉన్నాయి ఫ్రెండ్స్, బుజ్జి బుజ్జి కాయలు. బాయ్, ఇంకా నెక్స్ట్ ఇయర్ ఇంకా ఇంకో కాపు ఉంటుందో ఉండదో తెలియదు మరి. అదే సితారకు చూడు, సితారకు ఫోకస్ చేద్దాం, టెన్షన్ చూడు.
మన చెట్టు కాయలు మందు లేకుండా ఈ విధంగా మాగేసుకొని పండించుకోవచ్చు ఫ్రెండ్స్. ఒక గంప తీసుకొని గడ్డి తీసుకొచ్చుకొని గంపలో అడుగున గడ్డేసేసి పచ్చికాయలన్నీ ఇలా ఒకదాని మీద ఒకటి కాకుండా లైన్గా అలా పేర్చుకున్న తర్వాత మళ్ళీ ఇంకో లేయర్ గడ్డేసుకోవాలి. ఇలా గడ్డేసుకున్న తర్వాత మళ్ళీ దాని మీద మామిడికాయలు ఇలా పెట్టుకోవాలి. మళ్ళీ ఇంకో లేయర్ గడ్డేసుకోవాలి. ఇంకొంచెం ఎక్కువ కాయలను బట్టి ఇలా మాగేసుకోవచ్చు ఫ్రెండ్స్. వీడియో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.